మరి త్వరలోనే మడకశిర ప్రాంత ప్రజలకు రైలు పోయేటువంటి భాగ్యాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కల్పిస్తారని చెప్పడానికి నేను ఎంతో ఆనందపడుతున్నాను. ఏదేమైతేనేమి మా ఏరియాలో మడకశిర నియోజకవర్గంలో ల్యాండ్ అక్విజిషన్ పూర్తి అయింది. కేవలం ముస్లిం అరవై డెబ్బై ఇల్లు తప్పితే ల్యాండ్ అక్విజిషన్ అయింది, డబ్బులు కూడా ఇప్పించాం. ఇదంతా పంతొమ్మిది లోపలే చేసినాం. పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక్క నాయపైసా పని జరగలేదు. మరి ఈరోజు నాకు చాలా ఆనందం. ఇది ప్రపోజ్ చేసింది, సంతకం పెట్టి ఫస్ట్ లెటర్ ఇచ్చింది నేను రెండు వేల ఐదు రెండు వేల ఆరులో. ఈరోజు కార్యరూపం దాల్సిన దీనికంటే ఆనందం ఏమీ లేదు. ఫస్ట్.
సోమన్న గారు ఈరోజు మన ప్రాంతానికి, మడకశిర ప్రాంతానికి రావడం జరిగింది. ఈ సందర్భంలో ఒక అష్యూరెన్స్ ఇచ్చారు, ఇవ్వడం జరిగింది. గతంలో ఆనాడు లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మినిస్టర్గా ఉన్నటువంటి సందర్భంలో ఈ రైల్వే లైన్ మంజూరైంది. కానీ దాదాపు ప పదహారు పదిహేడు సంవత్సరాలు అయినా కానీ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉంది. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఒక నెల రోజులు కావస్తున్నటువంటి తరుణం, ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలైనటువంటి బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి, జనసేన నాయకత్వంలో ఈరోజు మనం కూడా భాగ భాగస్వామ్యం అయినాం. అదే తరుణంలోనే మన ప్రాంతానికి, కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి సోమన్న గారు కూడా రైల్వే మంత్రి కావడం మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అలాంటే ఆయన డెబ్బై నాలుగైదు సంవత్సరాలైనా కూడా ఒక యువకుడుగా, ఒక ఉత్సాహవంతంగా ఈరోజు దాదాపు ఒక నెల రోజుల్లోనే వెయ్యి కిలోమీటర్లు పర్యటించడం జరిగింది. రైల్వే రైల్వేలకు సంబంధించినటువంటి లైన్స్ అయితేనేమి, స్టేషన్స్ అయితేనేమి, ఇవన్నిటి కూడా సందర్ సందర్శించి దాన్ని త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో, ఒక ఉద్దేశంతో, అదేవిధంగా ప్రధానమంత్రి గారి యొక్క ఆశీస్సులతో, రైల్వే మంత్రి గారి కేంద్ర క్యాబినెట్ విష్ణు వైష్ణవ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి పట్టుదల వల్ల ఈరోజు ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి చెందినటువంటి రాయదుర్గం, అదేవిధంగా టుమ్కూరు లైన్ కూడా త్వరితగతిన ఇరవై ఆరుకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నాటికి పూర్తి చేసి, ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి హస్తాలతో ఈ రైల్వే లైన్ కూడా పూర్తి చేసి ప్రారంభించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. చాలా సంతోషం, ఆయనకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదే ఈ సందర్భంలోనే ఇక్కడ మడకశిర ప్రాంతంలో ఇక్కడ ఒక బ్రిడ్జ్, అంటే నేషనల్ హైవే దాటుకొని వెళ్తే దాదాపుగా మైనార్టీ సోదరులు అందరూ దాదాపుగా డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఇండ్లకు సంబంధించినటువంటి వాళ్ళకి ప్రభుత్వ సాయం అందలేదు. అదేవిధంగా వాళ్ళకి పునరావాసం ఇవ్వలేదు, అదేవిధంగా పట్టాలు ఇవ్వలేదు, దానికి సంబంధించినటువంటి హౌసింగ్కి సంబంధించినటువంటి హౌసింగ్ కూడా మంజూరు కాలేదు అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ సోదరులు మన సోదరులు శాసనసభ్యుడు తిప్పేస్వామి గారు కూడా మేమందరం కూడా ఆయన దృష్టికి తీసుకురావడం, ఆయన కూడా ఇంటరాక్ట్ కావడం, త్వరితగతిన రేపటి నుండే ముఖ్యంగా ఎంక్వైరీ చేసి ఎవరైతే ఆ రైల్వే లైన్ ప్రారంభించక మునుపు ఏ ఏ ఎక్క ఎన్ని ఇండ్లు కట్టుకున్నారో వాళ్ళందరూ కూడా పునః పునరావాసం అయితేనే, హౌసింగ్ అయితేనేమి అన్ని రకాల కూడా ప్రికాషన్స్ తీసుకోమని ఆ రైల్వే మంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. చాలా సంతోషం. చాలా రోజుల నుండి పెండింగ్ ఉన్నటువంటి దీన్ని కూడా త్వర